ఈ రోజు వీడియోలో మనం freedom fighters గురించి తెలుసుకుందాం. independence day అంటే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది subhash Chandra Bose, చంద్రశేఖర్ ఆజాద్, gandhi, nehru. అవును, అది కరెక్టే. కానీ మనం చాలా మంది freedom fighters ని మర్చిపోయాం. నెంబర్ 1 ఫిర్ అలీ ఖాన్. బీహార్ కి చెందిన ఈయన సాధారణ బుక్ బైండర్. 1857లో బ్రిటిషర్స్ కి వ్యతిరేకంగా పాంప్లెట్స్ తయారు చేశారు. అందులో బ్రిటిషర్స్ ని తరిమి కొట్టాలి, స్వాతంత్రం కావాలని ఉంది. ఇతన్ని జైల్లో వేసి చిత్రహింసలు పెట్టి చివరికి ఉరివేసి చంపేశారు. నెంబర్ 2 సూర్యసేన్. బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు చేశాడు. 1930లో ఈయన టీంతో సహా బ్రిటిష్ వాళ్ళ వెపన్స్ గోడౌన్ మీద దాడి చేయాలని ప్లాన్ వేశారు. కానీ అన్ఫార్చునేట్ గా బ్రిటిష్ వాళ్ళ ఫైరింగ్ లో చనిపోయారు. నెంబర్ 3 మతంగిని హజ్రా. బెంగాల్కి చెందిన 73 ఏండ్ల మహిళ. క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో పెద్ద ఊరేగింపులను లీడ్ చేస్తూ వందే మాతరం అనే నినాదాలను పలుకుతూ పోలీస్ స్టేషన్ వైపు మార్చింగ్ చేశారు. పోలీస్ స్టేషన్ పైన జెండా ఎగరవేయాలనేది ఆమె లక్ష్యం. కానీ బ్రిటిష్ పోలీస్ ఫైరింగ్ లో 3 బుల్లెట్లు తగిలాయి. అయినా వందే మాతరం అనడం ఆపలేదు. చివరికి అక్కడే చనిపోయారు. వీళ్ళ నుండి మనం స్ఫూర్తి పొందాలి, తర్వాతి తరాలకు తెలియజేయాలి.